పేరు వాణి అండి. ఆ, నాకు భాస్కర్ సారు ఒకసారి మా ఇన్స్టిట్యూట్కి వచ్చారు. వచ్చి ప్రొడక్ట్స్ క్యూర్ సెల్ గురించి చెప్పారు. చెప్పి తీసుకోండి, వాడండి మేడం, ఒకసారి ట్రై చేయండి అన్నారు. సార్ నాకు వద్దు సార్, నేను వాడను అని చెప్పేసి అన్నాను. ఆ, లేదు మేడం మీరు వాడండి, బాగుంటుంది రిజల్ట్ అని చెప్పేసి నాకు ఫోర్ ప్యాకెట్స్ ఇచ్చి వెళ్ళారనమాట. ఇచ్చి వెళ్తే నేను ఆ ఫోర్ ప్యాకెట్స్ కూడా అసలు నేను టచ్ కూడా చేయలేదు సార్. అంటే పక్కన పెట్టేశాను, దాని గురించి తెలియదు కదా. పక్కన పెట్టేసిన తర్వాత ఒక one month one and half month వరకు నేను అసలు యూజ్ చేయలేదు. సో చూద్దాము అని చెప్పేసి నా పార్లర్కి ఒక government hospital emergency ward doctor వచ్చారనమాట. మేడం ఇది క్యూర్ సెల్ అంట, ఇది ఎలా ఉంటుంది, మీ ఐడియా ఏంటి అని అంటే, చాలా బాగుందంట మేడం, ఇది పాజిటివ్ వైబే ఉంది, డెర్మటాలజిస్టులు కూడా రాస్తున్నారు, ఇది అప్లై అప్లై చేస్తున్నారు అందరు క్లయింట్స్ కి అని చెప్పేసి అని అన్నారు. సరే తర్వాత నెక్స్ట్ డే గైనిక్ సర్జన్ వచ్చారు. తన్ని అడిగాను, తను అడిగితే తను కూడా పాజిటివ్ గానే చెప్పారన్నమాట. సో డాక్టర్స్ నేను ఇద్దరు ముగ్గురిని అడిగాను. సో ట్రై చేద్దాము అని చెప్పేసి ఇంకా అనుకున్నాను అనమాట. సో అయితే అండి ఇప్పుడు మనకి లిమిట్ టైం ఉంది కాబట్టి నాకు ఫోర్ ప్యాకెట్స్ ఇచ్చారు కదా, ఫోర్ ప్యాకెట్స్ కూడా ఫోర్ మిరాకిల్స్ వచ్చాయి అనమాట. సో ఫస్ట్ నేను యూజ్ చేశాను, మా ఫ్రెండ్స్ కి ముగ్గురికి ఇద్దరికి ఇచ్చాను. సో ఒకటేమో మా వారు వాడారనమాట. ఫస్ట్ నాకు టెన్షన్ ఫ్రీ అయ్యింది, నాకు చాలా ఫీర్ అనేది తగ్గింది కాబట్టి ఫస్ట్ నేను మా హస్బెండ్ గురించి చెప్తున్నాను. అందరికీ కూడా అసలు ఎక్సలెంట్ రిజల్ట్స్ వచ్చినాయి. అయితే మా వారికి ఏంటి అని అంటే వాటర్ ఎక్కువ తాగ తాగరనమాట. తాగితే ఏమవుతుందంటే కాళ్ళు చాలా లావ్ అయిపోతాయి. అందుకే ఫర్ డే వచ్చేసి ఒక లీటర్ వాటర్ తాగుతారు ఆయన. ఒక లీటరు ఆ లీటర్ బిలో తాగుతారు. లేదంటే ఎప్పుడన్నా ఒక కొంచెం ఎక్కువ తాగితే ఏమవుతుందంటే కాళ్ళు వాచిపోతాయి. సో నేను ఇది చెప్పాను అనమాట, సజెస్ట్ చేశాను, ఇలాగా చెప్తున్నారు ఒకసారి యూజ్ చేయండి, క్యూర్ సెల్ అంట, ప్రతి సెల్ క్యూర్ చేస్తుంది అంట, ఒకసారి ట్రై చేయండి, ట్రై చేస్తే తప్పలేదు కదా అంటే ఆ వద్దులే అని చెప్పేసి అన్నారు. లేదు యూజ్ చేయండి అని చెప్పేసి అప్పటికి నేను మా ఫ్రెండ్స్కి ఇచ్చాను. మా ఫ్రెండ్స్కి వచ్చిన రిజల్ట్స్ చెప్పాను, నాకు వచ్చిన రిజల్ట్స్ చెప్పాను. సరే అని చెప్పేసి ఆయన అసలు ఏది నమ్మరు, అసలు వాడరు, ప్రతిదీ ఫస్ట్ నెగిటివ్ ఆయన పుట్టి తర్వాత ఆయన పుట్టారంటే మనం నమ్మొచ్చు అనమాట. అంత అసలు ఏది నమ్మరు, నెగిటివ్ అనమాట. సో యూజ్ చేయమంటే తనకి మెర అదేంటి ఒక దెబ్బకి రెండు పిట్టలు అంటారు కదా, మా వారికి ఐదు పిట్టలు అన్నట్టు చాలా. ఎలా అంటే ఫస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ యూజ్ చేశారు. అయితే వాటర్ ఎక్కువ తాగాలంటే ఫస్ట్ టూ డేస్ యూజ్ చేసిన తర్వాత నాకు మోషన్ అంటే కొంచెం వాటర్ ఎక్కువ తాగాలంటే వాటర్ తాగండి అంటే వాటర్ తాగితే అయితే ఇంక నేను వాడవసరం లేదు, వాటర్ తాగితే నాకు కాళ్ళు వాచిపోతాయి కదా, ఇంకా మరి నేను ఎలా వాడను అని చెప్పేసి అన్నారు. అయితే సరే వాడి చూడండి ఒకసారి అని చెప్పేసి అని అంటే సో ఆయన వాడటం స్టార్ట్ చేశారు.
ఆయన వెయిట్ ప్రకారం ఫైవ్ లీటర్స్ వాడాలి. సో సిక్స్ లీటర్స్ తాగాలన్నమాట. టూ డేస్ ట్రై చేయండి, సిక్స్ లీటర్స్ తాగేసేయండి, ఆ తర్వాత చూద్దామని అంటే సిక్స్ లీటర్స్ తాగారండి. అసలు మెరాకిల్ ఏంటి అని అంటే సిక్స్ లీటర్స్ తాగినా కానీ ఆయన కాళ్ళు కొంచెం కూడా వాయలేదండి. ఫస్ట్ మెరాకిల్ అది. నాకు అసలు చాలా షాక్ అనిపించింది. గత టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అన్ని టెస్టులు చేయించామండి. ఎందుకు అవుతుందంటే లివర్ టెస్ట్, కిడ్నీ టెస్ట్, తర్వాత న్యూట్రిషన్ లోపం ఉన్నా కానీ కాళ్ళు వాస్తాయి, లివర్ టెస్ట్, అన్ని టెస్టులు చేయించాం, అన్ని నార్మల్ వస్తుంది, నార్మల్ వస్తుంది, ప్లస్ ప్రాబ్లం లేదు. బట్ వాటర్ తాగుతుంటే కాళ్ళు వాసిపోతున్నాయి. పొట్ట చూస్తే చాలా సారీ అండి, పొట్ట చూస్తే చాలా పెద్దగా అవుతుంది అనమాట. సో నాకు టెన్షన్, భయము, ఏడుపు అన్ని అసలు నిజంగా బై గాడ్ గిఫ్ట్ అన్నట్టుగా నేను ఒకటి కాళ్ళు వాయట్లేదు ఒకటి. నెక్స్ట్ ఏంటంటే ఆయన పొట్ట చాలా టైట్ ఉంటది అనమాట. ఆ టైట్నెస్ తగ్గిందండి, కొంచెం ఆ ఫ్రీగా అనిపిస్తుంది. మళ్ళీ పడుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఆయన కాళ్ళ దగ్గర చాలా హైట్ పెడతారు, హైట్ పెట్టి పడుకుంటారు. అట్లయినా సరే కాళ్ళు వాస్తాయి అనమాట. మార్నింగ్ లేవంగానే కొంచెం తక్కువ ఉంటాయి, మళ్ళీ యాజ్ it is afternoon నుంచి లావుగా ఉంటాయి. సో ఇప్పుడు ఏంటంటే క్యూర్సెల్ వాడిన తర్వాత ఎంత వాటర్ తాగినా కాళ్ళు వాయట్లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నైట్ కాళ్ళ కింద హైట్ పెట్టుకోవట్లేదు. సో పొట్ట ఒకటి మళ్ళీ చాలా ఫ్రీగా అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకోటి మెయిన్ ప్రాబ్లం ఏంటి అని అంటే పిక్కల వరకు ఆయనకి ఫుల్ కంప్లీట్ బ్లాక్ ఉంటదండి, చాలా బ్లాక్ ఉండేది. అది ఒక ఫైవ్ సిక్స్ డేస్కే ఒక ఫ్రంట్ వరకు కొంచెం ఒక సన్నగా ఫ్రంట్ వరకు ఉంది, ఇంకా బ్యాక్ అండ్ అంతా కూడా ఆ బ్లాక్నెస్ అనేది తగ్గిపోయింది. ఆ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆయన సన్కి ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. సో ఫేస్ కూడా మంచి గ్లో వస్తుందండి, కలర్ వస్తుంది. చూడండి ఎక్కువ ఒకటి ఏంటంటే కాళ్ళకి బ్లాక్ ఒకటి తగ్గింది, ఆ తర్వాత కాళ్ళు వాటర్ తాగుతుంటే వాయటం ఒకటి తగ్గింది, ఆ తర్వాత స్టమక్ ఒకటి ఫ్రీ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఆ ఫేస్ కలర్ ఒకటి, ఇంకా ఫైవ్ వచ్చాయండి ఆయనకి రిజల్ట్. కానీ ఎక్సలెంట్ రిజల్ట్ అండి. ఆ తర్వాత మా ఫ్రెండ్స్ కి ఇచ్చాను నేను, ఆ తర్వాత నేను యూజ్ చేశాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క మెరాకిల్ అండి. నేనైతే ఫస్ట్ అయితే నేను అసలు యూజ్ చేయడానికి కూడా ఇష్టపడలేదు, యూజ్ చేయలేదు. కానీ ఆ మా ఫ్రెండ్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయంగానే ఆ మేడం మీకు కాళ్ళకి దండం పెట్టినా తప్పులేదు అని చెప్పేసి తనైతే ఏడ్ చేసింది కూడా తనకు వచ్చిన రిజల్ట్ కి. నిజంగా చాలా సూపర్ అండి. అంటే నాకు ఎక్కువ టైం ఇవ్వలేదు. So thank you, thank you very much అండి.
Yes yes madam, one madam, wonderful wonderful madam, really amazing amazing result చెప్పారండి, ఎక్స్ట్రాడినరీ.
అవును.